లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శుక్రవారంలో చేయదగినటువంటి కార్యక్రమాలను తెలుసుకుందాం. ఈ శుక్రవారంలో నిశ్చయితాంబాలు పుచ్చుకోవడానికి, పెళ్లి చూపులకు కానీ, పెళ్లి విషయాలు మాట్లాడడానికి కానీ, అలాగే విలాసవంతమైనటువంటి వస్తువుల్ని ధరించడానికి కానీ, ఇద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి కానీ, దాంపత్యానికి కానీ, నూతన వాహన ప్రారంభానికి కానీ, అలాగే సమస్త విలాసవంతమైనటువంటి వస్తువులకి వినియోగించడానికి కానీ, దాన్ని ఖర్చు చేయడానికి కానీ ఈ హోర చాలా శుభకరం. శ్రీమాత్రే నమః.